ప్రకృతిలో ఎన్నో జంతువులు వస్తాయి, పోతాయి. కానీ ఒక జంతువు మాత్రం కాలం గడిచిన చరిత్రలో జీవించే ఫాసిల్ గా నిలుస్తుంది. అది ఎవరో తెలుసా? సాధారణంగా మనిషి వృద్ధాప్యంతో చనిపోతాడు, జంతువులు కూడా అలాగే. కానీ క్రోకోడైల్స్ కి మాత్రం ఓల్డ్ ఏజ్ అనే పదమే లేదు. అవును, ఇవి వయసుతో చనిపోవు. ఇంకొక విశేషం, ఇవి ఎప్పటికీ ఆగకుండా పెరుగుతూనే ఉంటాయి. అడవుల్లో క్రోకోడైల్ సగటు 70 ఏళ్ళు బతుకుతాయి. సాల్ట్ వాటర్ క్రోకోడైల్ అయితే అంతకు మించి బతుకుతుంది. అయితే అసలు షాక్ ఏంటంటే ఇవి చనిపోయేవి వృద్ధాప్యం వల్ల కాదు, వ్యాధులు, గాయాలు, వేటగాళ్ళు, పర్యావరణం వల్ల చనిపోతాయి. అంటే బయోలాజికల్ ఏజింగ్ అనేది వీటికి తెలియదు. సైన్స్ రీసెర్చ్ ఏం చెబుతుంది అంటే క్రోకోడైల్ శరీరంలో ఉన్న gut bacteria వలన ఇవి వృద్ధాప్యాన్ని ఎదుర్కొంటాయి. పరిశోధనల్లో క్రోకోడైల్ సీరం క్యాన్సర్ కణాలను చంపే శక్తి చూపింది. అంటే క్రోకోడైల్ శరీరం లోపల ఉన్న మైక్రోబ్స్, టాక్సిన్స్, బ్యాక్టీరియా ఇవన్నీ కలిపి ఒక రహస్యమైన anti aging, anti cancer system లా పనిచేస్తాయి. ఇది విని సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. క్రోకోడైల్ ని అర్థం చేసుకుంటే మనిషి వృద్ధాప్యం, క్యాన్సర్ లాంటి రహస్యాలను కూడా ఛేదించగలం. అందుకే క్రోకోడైల్స్ ని లివింగ్ ఫాసిల్స్ అంటారు.